ఇండియా కూటమిలో సిపిఐ ఉన్నందున తెలంగాణలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఐకి ఐదు సీట్లు ఇవ్వాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకట్రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పొత్తు వల్ల సిపిఐ ఓట్లు గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి బదిలీ అవుతాయన్నారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరి కృష్ణా జలాల వినియోగంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి చర్చించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోదీ రాముని పేరుతో రాజకీయాలు చేస్తున్నాడని మండిపడ్డారు. ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషించాలని, కూటమి బలోపేతమే దేశ భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మంద పవన్, పట్టణ ప్రధాన కార్యదర్శి గడిపి మల్లేష్, అక్కన్నపేట ప్రధాన కార్యదర్శి కొమ్ముల భాస్కర్, నాయకులు వనేష్, సంజీవరెడ్డి, జనార్దన్, రామరెడ్డి, రాజకుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అదలో మత ఉన్మాదం. ఇప్పుడు ఏం చేసిండు, ఫేస్ వాల్యూ లేక ప్రజలు ఓట్లేయరనే దుర్మార్గంతో ఇప్పుడు రాముని పేరుతో, రాముని అంటే రాముడు మంచివాడు, రాముడు సంక్షేమానికి పెద్దపీట వేసినవాడు, తన రాజ్యంలో సుఖశాంతులతో ప్రజలు వెలిసిందారు. మరి ఇక్కడ సుఖశాంతులు వీళ్ళు తీసుకొచ్చగలుగుతారా? పదేళ్ళ నుంచి తీసుకురండి, రాముని పేరుతో తీసుకొస్తారా వీళ్ళు? అంటే రా ఆ రామనామ చెప్పిన ఆ పరాయిమాల అప్నా అనేటువంటి నినాదం కనపడుతుంది. అంటే రామనామాన్ని జపాలు చేస్తారు, ఈ ఓట్లు దండుకొని మళ్ళీ చేస్తూ ఉన్నారు. కానీ ఇండియా కూటమి ఇండియా కూటమి అనేది ఏర్పాటు చేసిన దానిలో బాగా సరే. ఇండియా కూటమిలో కూడా ఒకరిద్దరు నితీష్ కుమార్ వెళ్ళిపోయి మమతా బెనర్జీ ఆమె స్థాయిలో ఉన్నా ఇప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు పెద్దన్న పాత్ర వహించాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది దేశ భవిష్యత్తు ఎన్నికలే, కాంగ్రెస్కు సంబంధించిన ఎన్నికలు కాదు. రేపు ప్రజాస్వామ్యం ఉండాలన్నా లేకుంటే నియంత్రణ రావాలా? ప్రజాస్వామ్యం ఉండాలంటే నరేంద్ర మోడీ సర్కార్ను ఓడించాలి. మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే, చూస్తే, గమనిస్తే ఇండియా కూటమి కూడా కేవలం తెలంగాణలో సిపిఐతో పొత్తు పెట్టుకున్నది. అది కూడా ఒక్క సీటు అనివార్యంగా మేము కేసీఆర్ అంటే టీఆర్ఎస్ను ఓడించాలి కాబట్టి మేము సర్దుబాటు చేసుకున్నాం. ఛత్తీస్గఢ్లో మాకు పదహారు సీట్ల పోటీ చేశాం మేము. ఒక మూడు వేల ఓట్లతోటే ఒక సీటు పోయింది. అది కూడా గుర్తు రాక ఫస్ట్ పేజ్లో మాకు సింబల్ అందలేదు, అందకపోయింది బస్తాలో ఛత్తీస్గఢ్. అంటే ఆ రకంగా ఛత్తీస్గఢ్లో చేజారు చేసుకున్నారు కాంగ్రెస్ అలయన్స్ చేసుకోవాలి. రాజస్థాన్లో చెప్తా ఉన్నాం, మమ్మల్ని సలహాలు అడిగితే చెప్తా ఉన్నాం, మీరు కేంద్రం పైన ఒత్తిడి పెంచండి, ఇండియా కూటమి బలోపేతమే రేపు దేశ భవిష్యత్తు, ప్రజాస్వామ్య భవిష్యత్తు ఆధారపడిందని చెప్తాం. మరి కాంగ్రెస్ పార్టీ కీలకమైన పాత్ర వహించి వహించి రోల్ చేసి ప్రజాస్వామ్యం నిలబెట్టే కృషిలో ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి ప్రభుత్వమైన ఆల్ పార్టీస్ మీటింగ్ చేసి ఒక చర్చ చేస్తే మంచిది. ఎందుకంటే ఈ కృష్ణా జలాలు, గోదావరి జలాలు, వాటి మనకు అలాట్మెంటు, వాటి వినియోగము ఎట్లా మనం యూజ్ చేసుకోవాలి. ఇందాక మంద ఫోన్ చెప్పినాను, కొన్ని మనకున్నటువంటి ప్రకారంగా ఇండియా కూటమిలో కూడా ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా మేము అడిగేది ఏంటంటే ఒక పార్లమెంట్ సీట్ సిపిఐ కావాలా, మేము ఐదు ఇచ్చినాం. అలా ఐదింట్లలో ఏదో ఒకటి ఖమ్మం, నల్లగొండ, భువనగిరి, ఈ వరంగల్, పెద్దపల్లి, పెద్దపల్లిను ఇదేమో ఎస్సీలు, ఏది వరంగల్, ఐదింట్లలో ఐదింట్లలో ఏదో ఒకటి ఇవ్వమని అడుగుతున్నాం. ఇస్తే మా ఓట్లు కూడా పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్ అయితే బాగుంటుందని అంటున్నాం. ఆ రకంగా వాళ్ళ ప్రయత్నం, వాళ్ళు ఏం ఆలోచిస్తూ చూడాలి. ఇప్పటివరకు అయితే ఇంకా మాతో డిస్కషన్ జరగలేదు. అసెంబ్లీ తర్వాత జరుగుతాయని ఆశిస్తున్నాం.